హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఎందుకో కానీ ఈ లిటిల్ హార్ట్స్ ఎప్పుడు చూసినా కూడా వెంకటేషే గుర్తొస్తాడు. ప్రేమించుకుందాం రా మూవీలో ఈ లిటిల్ హార్ట్స్ ప్యాకెట్ ఒకటి సైకిల్లో పెట్టి వెయిట్ చేస్తూ ఉంటాడు అంజల జవేరి కోసం. అదే సీన్ గుర్తొస్తుంది ఎప్పుడు ఈ బిస్కెట్ ప్యాకెట్ చూసినప్పుడు అలా. ఇది మీకు ఎంతమందికి ఫేవరెట్? ఇది హార్లిక్స్ అయితే ఈసారి డిజైన్ చేంజ్ అయింది చూసారా, హెగ్జాగోనల్ టైప్లో వచ్చింది cap. Only ten rupees off ఉంది డీమార్ట్లో. మంచిగా ఉంది కదా కలర్ కాంబినేషన్ కూడా. డబ్బా ఖాళీ అయినాక చట్నీలు పెట్టేసుకోవడం. ఇంకా అందులో ఎంత నీట్గా అరేంజ్ చేసి పెడతారో పాపం వాళ్ళు. ఇది మార్నింగ్ అండి, నైన్ థర్టీకి అట్లా వెళ్ళినా ఎంత ఖాళీగా ఉంది, మళ్ళీ నీట్గా ఉంది, మంచిగా సెట్ చేసి పెట్టిండ్రు. మళ్ళీ గంటలోపు ఎక్కడిదక్కడ పోతుంది. ఇదైతే ఫ్రూట్ జ్యూస్ అని చెప్తే ఎప్పుడైనా తాగిండ్రా? స్వింగ్ ప్లేస్ అట. ఫస్ట్ టైం చూసినా, కొత్తగా వచ్చింది ఇది. అయితే నిజంగా ఫ్రూట్ జ్యూస్ ఉంటుంది అనుకున్నా, కానీ ఇంగ్రీడియంట్స్లో చూస్తే water, sugar, pomegranate juice concentrate ఇంత వన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఏనట. ఇవన్నీ ఆర్టిఫిషియల్. రియల్గా ఫ్రూట్స్ తెచ్చుకొని జ్యూస్ తాగడం బెటర్. ఇంక ఇదైతే పిల్లలకి చాలా ఇష్టమైన సెక్షన్. మొత్తం చిప్స్, కుర్కురే, ఇంకా అన్నీ ఫుల్గా ఉన్నాయి. ఇటు సైడ్ అయితే మిల్క్ షేక్స్, కూల్ డ్రింక్స్. కానీ మంచిగా అరేంజ్ చేస్తారు అబ్బా వాళ్ళు మాత్రం. కానీ ఒక అరగంటలో ఇటు అటు అటు ఇటు కలగబుల్గా చేసి పడేస్తారు వచ్చిన కస్టమర్స్. కానీ వాళ్ళు మాత్రం మార్నింగ్ మంచిగా సెట్ చేసి పెడతారు, దేనికి దానికి మంచిగా నీట్గా పెడతారు. ఇంకో ఒక దాంట్లో కుప్పలు కుప్పలు పోషించుర్రు. Buy one get one free అంటే ఒకటి ఐదు రూపాయలే, ఒకటి తీసుకున్న ఐదు రూపాయలకి ఇస్తారు. రిలయన్స్లో అట్లా ఇయ్యరు, కాకపోతే డీమార్ట్లు ఇస్తారు. ఖచ్చితంగా రెండు కొనాలని లేదు, ఒకటి తీసుకుంటే ఫైవ్ రూపీస్కి ఇస్తారు. ఇవైతే ఇంకా పెన్సిల్ బాక్సులు అన్నమాట. మంచి డిజైన్స్లో ఉన్నాయి, కలర్స్లో ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయి కదా. త్రీ టైప్స్లో ఉన్నాయి బాక్స్లు. ఇంక మొత్తం పిల్లలకే ఈ సెక్షన్ అంతా. ఇటు సైడ్ వచ్చేసి ఇంకా స్వీట్స్, మొత్తం స్వీట్సే, స్వీట్స్ చాక్లెట్స్ ఎక్కువ ఉంటాయి ఇటు సైడ్. ఇదేందో కొత్తగా అనిపించింది, అసలు ఇదేంటిదో అర్థమవుతలేదు. ఓపెన్ చేస్తే ఇట్లుంది. ఫైల్స్ పెట్టుకోవడానికి అంటే ఫైల్స్ ఏమన్నా పెట్టుకోలాగా కూడా లేదు, ఇది ఏదో డిఫరెంట్గా ఉంది. కానీ అక్కడ వాళ్ళు ట్యాగ్ మార్చలేదు, థర్టీ ఫైవ్ అని పెట్టింది. ఇది యాక్చువల్గా థర్టీ ఫైవ్ కాదు, వన్ సిక్స్టీ నైన్ అని ఉంది. జిఆర్బి చిన్న డబ్బు కోసం అని పోతే లేదు, ప్యాకెటే ఉంది. ఇవాళ అయితే Freedom sunflower oil one zero nine అండి, నూట తొమ్మిది రూపాయలు. గోల్డ్ డ్రాప్ సన్ఫ్లవర్ ఆయిల్ కూడా అంతే, నూట తొమ్మిది రూపాయలు. విజయ సన్ఫ్లవర్ అంతే, నూట తొమ్మిది రూపాయలు. ఇంకా విజయ రైస్ బ్రాన్ అయితే నూట ఎనిమిదే.
ఇదేదో కొత్తగా సన్పూర్ సన్ఫ్లవర్ అట, నూట మూడు రూపాయలే ఉంది. కానీ షాప్లో మాత్రం వన్ ట్వంటీ ఎయిట్ వన్ థర్టీకి అమ్ముతున్నారండి కిరాణా షాప్లో. ఇది ఎప్పుడు నాకు అర్థం కాదండి, డిమార్ట్కి ప్రతిసారి చూస్తా బంకా అని రాసి ఉంటుంది, అసలు దీని యూజ్ ఏంటిదో ఏమో. హండ్రెడ్ గ్రామ్స్కి థర్టీ ఫోర్ రూపీస్ అట, forty seven M R P, thirty four ఆఫర్లో వస్తుంది.